అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ చెలి. స్టిల్ హ్యాపీనా అన్నాడు పక్కనే ఉన్న అనుని చూసి. చాలా హ్యాపీ. బట్ ఎందుకు మాట్లాడుతున్నారు ఇంజనీర్తో? ఎందుకు మాట్లాడతారు? ప్లానింగ్ కోసం. అంత పెద్ద ప్లానింగ్, అంత పెద్ద బోటిక్ నాకేం అవసరం లేదు. ఇంతకుముందు ఎలా ఉండేదో అంత సింపుల్గా చాలు. నాకు ఒకరి కష్టం అవసరం లేదు. జస్ట్ కూలగొట్టిన నా బోటిక్ని ఎలా ఉండేదో అలా కట్టిస్తే చాలు. మీరు కష్టపడిన బోటిక్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అంటున్న అను మాటలకి మాట్లాడలేదు విహాన్. ఏం మాట్లాడరేంటి? చెప్పండి. నాకు నా బోటిక్ కట్టించండి చాలు. అయినా మాట్లాడకపోవడంతో మిమ్మల్నే చెప్పండి, నాకు నా బోటిక్ కట్టిస్తున్నారా లేదా? ఎందుకు? కాస్త పెద్దగా పెద్దదిగా కట్టిస్తే నీకేమైనా ప్రాబ్లంనా? అవును, ప్రాబ్లంనే. ఏం ప్రాబ్లం? నేను ఒకరి కష్టాన్ని ఉంచుకునే రకాన్ని కాదు. నా కష్టంతో కట్టుకున్న బోటిక్ని అచ్చంగా అలాగే కట్టించి నాకు ఇవ్వాలి. ఒక్క రూపాయి ఎక్కువ పెట్టిన నా సెల్ఫ్ రెస్పెక్ట్ నన్ను ప్రశ్నిస్తుంది. నేను హ్యాపీగా ఉండలేను. నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ప్లీజ్ ఎలా ఉందో అలా మాత్రమే కట్టించండి. కొత్తగా మార్పులు చేర్పులు చేయకండి అని చెబుతున్న అనుని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏంటలా చూస్తున్నారు? Really you are great person. ఎందుకో నీలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. కొంచెం చనువిస్తే చాలు వచ్చి ఒళ్ళో వాలిపోతారు. డబ్బుల కోసం ఏం చేయమన్నా చేస్తారు. ఈ కాలం అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నింటినీ చంపుకొని వాళ్లకు నచ్చినట్లు ఎంజాయ్ చేస్తున్నారు. బట్ నువ్వు అలా కాదు. అది ఎంత కష్టమైనా సరే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అనుకుంటున్నావు. నిజంగా వెరీ గ్రేట్. మీ పొగడ్తల కార్యక్రమం అయిపోతే నన్ను ఇంటి దగ్గర దింపండి. నేను పొగిడానా? మరేంటి, అవి పొగడతలు కాదు, నిజాలు. సర్లే, నువ్వేంటి ఇంత మంచి మనిషిగా మారిపోయావు? ఏ చెట్టు కింద కూర్చుంటే జ్ఞానోదయమైంది బాబు అంటున్న అనుమాటలకి మాట్లాడలేదు విహాన్. చెప్పు అనింది. ఏం చెప్పాలి? నీ మంచితనం నాకు అర్థమైంది. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు నచ్చింది. ఒకరిని బాధ పెట్టే రకం కాదు. నేను పెట్టిన బాధలకి ఓర్పుగా సహిస్తున్న నీ సహనం నచ్చింది. టోటల్గా నువ్వే నచ్చేశావు. ఇంకేం కావాలి? అబ్బో, ఇవన్నీ మాటలు చెబితే నిన్ను ప్రేమిస్తాను అనుకుంటున్నావా? నిన్ను ఎవరు ప్రేమించమన్నారు? నేను చెప్పానా నన్ను ప్రేమించమని? అనగానే గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. ఏంటలా చూస్తున్నావు? చెప్పు, నేను ప్రేమించమని చెప్పానా? అనగానే బిక్కమొహం వేసింది అను. నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, నా ప్రేమని అర్థం చేసుకుంటే చాలు. నేను ఇంకా నాటకం ఆడుతున్నానని నీకనిపిస్తే అది నీ ఇష్టం. నేను నన్ను నమ్మమని నీకు చెప్పట్లేదు. ఎందుకంటే మాటలతో కాదు, నా బిహేవియర్తో నా మీద నీ ఒపీనియన్ మారాలి అని ఆఫీస్ రావడంతో కారాపాడు. అదేంటి ఆఫీస్కి తీసుకొచ్చావు? ఏ ఆఫీస్కి రావాలని లేదా? ఇంట్లో ఒక్కదానివి ఏం చేస్తావు? అంటే నేను ఇప్పుడు వర్క్ చేయాలా? అది నీ ఇష్టం, నేను నిన్ను ఫోర్స్ చేయను. మరెందుకు తీసుకొచ్చావు? నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. నువ్వు జస్ట్ నాది ఎదురుగా కూర్చుంటే చాలు, నిన్ను చూస్తూ వర్క్ చేసేస్తాను అని చెబుతూ తన ఛాంబర్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న విహాన్ని ఆశ్చర్యంగా చూస్తూ అతని వెనకాలే వెళ్ళింది. ఫ్రూట్ జ్యూస్ తీసుకురమ్మని ప్యూన్కి చెప్పి కాల్ కట్ చేశాడు. అను లోపలికి వెళ్ళేసరికి జ్యూస్ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఏంటిది అనింది. జ్యూస్ అన్నాడు. అదే ఎందుకు అనింది. జ్యూస్ ఎందుకు తాగుతారు? బాగా వీక్గా ఉన్నావు, తాగితే ఎనర్జీ వస్తుంది, తాగు. నీ వర్క్ చేయడానికి నాకు ఎనర్జీ కావాలని ఇలా జ్యూస్ ఇప్పిస్తున్నారా? నువ్వు ఎలాగైనా అనుకో, ముందైతే ఆ జ్యూస్ తాగు అంటూ ఎవరికో కాల్ చేసి సీరియస్గా మాట్లాడుతున్నాడు. నేను చెప్పిన అవుట్ఫిట్ రెడీ అయిందా? రేపటికల్లా నా ముందుండాలి. వన్ మోర్ థింగ్, సారాని నా ఛాంబర్కి పంపించు. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేశాడు. ఇక అను మాత్రం వీడు మాట్లాడేది, నాతో బిహేవ్ చేసేది అంతా నిజమేనా అని పరీక్షించడానికి వర్క్ చేయకుండా టైంపాస్ చేస్తూ ఇన్స్టా రీల్స్ని స్క్రోల్ చేస్తూ ఉంది. విహాన్ కాల్ మాట్లాడి ఎదురుగా కూర్చున్న అనుని చూసి వర్క్లో మునిగిపోయాడు. మే I come in baby అంటూ వచ్చింది సారా. ఆమె పిలుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి తల తిప్పి చూసింది అను. హాయ్ సారా, కమ్ కమ్ అంటూ సీట్ ఆఫర్ చేశాడు. ఆమె వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి విహాన్ ఎదురుగా కూర్చుంది. హైదరాబాద్లో number one top model, next వీక్లో జరిగే బాంబే లాక్మే ఫ్యాషన్ వీక్లో పార్టిసిపేట్ చేస్తోంది. ఇక పార్టిసిపేషన్ గురించి, నెక్స్ట్ ఎలా ప్రాక్టీస్ చేయాలా అన్న దాని గురించి మాట్లాడుకుని డిజైన్ చేసిన అవుట్ఫిట్ని తనకి చూపిస్తూ ఏదో మాట్లాడుతున్నాడు విహాన్ నవ్వుతూ. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటుంటే తెలియకుండానే అనుకి కోపం వచ్చేస్తోంది. వాళ్ళు మాట్లాడుకుంటుంటే నాకెందుకు కోపం వస్తుంది అనుకుంటూ మళ్ళీ మొబైల్లో తలదిప్పేసింది. కానీ ఆమె ధ్యాస మాత్రం వాళ్ళిద్దరి మీదే ఉంది. నవ్వుతూ పడిపడి మాట్లాడుతూ చాలా ఓవరాక్షన్ చేస్తోంది సారా. ఎందుకో అనుకి వస్తున్న కోపానికి లాగి చెంప మీద ఒక్కటి పీకాలనిపిస్తోంది. కానీ నాకేం అవసరం, వాళ్ళు ఎలా పోతే అని ఇన్నర్ సోల్ వినిపించగానే వాళ్ళ మీద నుండి ధ్యాసని మళ్లించడానికి చాలా ట్రై చేసింది. ఇంకా మాట్లాడటం అయిపోయినట్లు ఉందేమో విహాన్ని సైడ్ హగ్ చేసుకుని అతని బుగ్గ మీద ముద్దిచ్చి వస్తాను బేబీ బాయ్ అని మత్తుగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సారా. అను మాత్రం కోపంతో రక్తం వచ్చేలా గోర్లు కొరికేస్తూ ఉంది. ఏంటి బేబీ కోపం వస్తుందా, అలా కొరికేస్తున్నావు అన్నాడు ఆమెను చూడకుండానే. అతని మాటకి టక్కున తేరుకొని నాకెందుకు కోపం వస్తుంది, నేను తనతో మాట్లాడుతున్నాను కదా, కోపం వచ్చిందేమో అనుకున్నాను.
అంత సీన్ లేదు, నువ్వు ఎవరితో మాట్లాడితే నాకేంటి అంటున్న అనుని నవ్వుతూ చూశాడు. ఇక అనుకి ఆఫీస్లో చాలా బోర్ కొడుతుంటే ఏం చేయాలో అర్థం కాక ఎదురుగా పెన్ పేపర్ కనిపిస్తుంటే ఏదో అలా టైంపాస్గా అలా డ్రా వేసింది. తనకి ఇష్టమైన వర్క్ అది, టైం తెలియలేదు, తన ప్యాషన్, అందుకే ఎంజాయ్ చేస్తూ చేస్తుంది. అలా టైం ఎంత అవుతుందో కూడా చూసుకోలేదు, ఎదురుగా ఎవరున్నారో కూడా చూడలేదు. దానికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి ఎదురుగా ఎవరో స్పై చేస్తున్నట్లు అనిపిస్తుంటే తలెత్తి చూసిన ఆమెకి వేయకుండా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చురకత్తుల్లాంటి చూపులతో ఆమెను చూస్తున్నాడు విహాన్. షార్ప్గా ఉన్న అతని చూపులకి తడబడుతూ నువ్వేంటిక్కడా అనింది. రియల్లీ it's beautiful అన్నాడు ఆమె డ్రా వేసిన పేపర్ని చేతిలోకి తీసుకుంటూ. నిజంగా you are very talented person, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, లైఫ్లో ఎంతో ఎత్తుకు ఎదుగుతావు అంటున్న అతని మాటలకి నాకు తెలుసులే అన్నట్లు చూసి తలతిప్పేసుకుంది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవడంతో లంచ్ అరేంజ్ చేసి వెళ్ళిపోయాడు ప్యూన్. ఇక చూసి కూడా చూడనట్లే వర్క్ చేస్తున్న అనుని చూసి నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళి ఆమె ముందు కూర్చొని ఫుడ్ని ఆమె నోటు ముందు పెట్టాడు. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. తెరవాల్సింది కళ్ళు కాదు నోరు, తెరు అన్నాడు. నాకు ఆకలిగా లేదు, అయినా నాకు చేతులేవా, నేను తింటాను, నువ్వేంటి తినిపించేది? నాకు తినిపించాలనుందను, తిను అన్నాడు. నాకు తినాలని లేదు, నేను తినను. అయితే ఓకే నువ్వే తిను అంటూ ప్లేట్ ఆమె చేతిలో పెట్టాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ప్లేట్ని చేతిలోకి తీసుకొని తినడంలో పడింది వి విహాన్ ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుంటూ నోరు తెరిచాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది అతని యాంగిల్ని చూసి. ఆకలిగా ఉంది అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అతను అడిగిన దానికి ఎవరైనా కరిగిపోయి అతనికి తినిపించాల్సిందే, అంత ఇన్నోసెంట్గా అడిగాడు. ఎందుకో తెలియదు సడన్గా కళ్ళల్లో నీళ్లు చేరాయి అనుకి. ప్లేట్ని పక్కన పెట్టి అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిన అనుని అలాగే చూస్తుండిపోయాడు. ఆమె కన్నీటిని తుడుచుకుంటూ శూన్యంలోకి చూసింది. ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నిన్నేమైనా బాధ పెట్టానా అన్నాడు ఆమెను వెనక నుండి హత్తుకుంటూ. అతని మాటలకి మనసు మెలిపెట్టినట్లు అనిపించి ప్లీజ్ లీవ్ అంది. అను ప్లీజ్ ట్రస్ట్ మీ, నన్ను దూరం పెట్టకు, నాకు నువ్వు కావాలి, I want you. మనిద్దరి మధ్య దూరాన్ని భరించలేకపోతున్నాను. ఇంకా నన్ను నమ్మట్లేదా? ఏ రకంగానైనా నన్ను టెస్ట్ చేసుకో, అంతేగాని నాకు దూరంగా వెళ్ళిపోకు. నీ ప్రేమని ఆస్వాదించాలనుంది, ఒక్కసారి ప్రేమగా చూసుకుంటే నా జీవితాన్ని నీకు ఇచ్చేస్తాను అంటున్న విహాన్ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక, అయితే సరే నా కోసం ఏమైనా చేస్తావా? చెప్పు, ఏం చేయాలో చేస్తాను. అయితే ఈ బిల్డింగ్ నుండి దూకేయ్, అప్పుడు నమ్ముతాను. ఏంటి జోక్ చేస్తున్నావా?
నేను చస్తే నిన్నెవడు చూసుకుంటాడే? నేను పోయిన తర్వాత నువ్వు ఎవరిని ప్రేమిస్తావు? ఎవరినో ఒకరిని ప్రేమిస్తాను, కానీ ముందైతే నువ్వు దూకు. నిజంగా దూకాలా? నిజంగా దూకేయ్ అంటున్న ఆమె మాట పూర్తి కాకముందే రైలింగ్ మీద నిలబడి దూకడానికి అడుగు ముందుకేస్తుండగా ఇంకొక క్షణంలో కింద పడతాడనగా నిజంగా దూకుతాడేమో అని భయం వేసి షర్టు పట్టి వెనక్కి లాగింది అను. Are you mad? నేను దూకమంటే దూకేస్తావా ఇడియట్? నా ప్రియసఖి చెప్పిన మాట వినకపోతే ఎలా బేబీ అంటూ కన్ను గీటాడు. నిజంగా నన్ను అంత లవ్ చేస్తున్నావా అని అడిగింది అతని కళ్ళలోకి చూస్తూ. ఇంకనూ అర్థం కాలేదా? ఇంకా ఏం చేస్తే అర్థమవుతానే అంటూ ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని కింద పెదవిని లాగి అడుగుతుంటే నిజంగా ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. అతన్ని గట్టిగా చుట్టేసింది. ఇప్పుడు చెప్పు, నన్నెందుకు ప్రేమించావు? మొన్నటి వరకు నా మీద కోపం చూపించిన నువ్వు నన్నెందుకు ప్రేమించాలనిపించింది? ఏదో ఒక రీజన్ ఉంది, నాకది ఏంటో తెలియాలి అంటున్న ఆమె మాటలని మధ్యలోనే ఆపుతూ బుజ్జి అన్నాడు. ఒక్కసారిగా అతన్ని వదిలి దూరం జరిగి అతన్ని రెప్ప వేయకుండా ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ, నువ్వు నా చిన్నప్పటి ఫ్రెండ్ చిన్ను కదా అనేది అతని చెస్టుపై వేలు పెట్టి. హో, నేనింకా గుర్తున్నానా అన్నాడు. గుర్తు లేకపోవడమేంటి? అసలు నిన్ను మర్చిపోతేనే కదా. నువ్వు ఆర్ఫాన్కి వచ్చి వెళ్తున్నప్పుడల్లా నా గుండె పిండేసినంత బాధ. అంత ప్రేమగా ఆప్యాయంగా ఎవరూ నన్ను చేరదీయలేదు. కొన్ని రోజులకి మీ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయ్యి నువ్వు వెళ్ళిపోయావు అని తెలిసింది. తర్వాత నేను చాలా ఏడ్చాను. ఎన్నోసార్లు వార్డెన్ని అడిగినా చెప్పలేదు. నిన్ను గుర్తు చేసుకుని రోజు లేదు. పిచ్చి పట్టినట్లు అనిపించేది. బాగా డిప్రెషన్లోకి వెళ్ళాను. అప్పుడు పరిచయమైంది దీపిక. తన పరిచయంతో మూవ్ ఆన్ అయ్యాను. లైఫ్లో చాలా కష్టాలు పడ్డాను. నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకున్నాను. ఎన్నో అవమానాలు కష్టాలని దాటుకొని నా సొంతంగా బోటిక్ పెట్టుకొని చాలా హ్యాపీగా నా లైఫ్ని లీడ్ చేద్దామనుకునే టైంకి నువ్వు వచ్చావు. ఇక తర్వాత నీకు తెలిసిన విషయమే. నేను కూడా బుజ్జి చాలా బాధపడ్డాను. నీ గురించి అమ్మ నాన్నని చాలా తిట్టుకున్నాను. కానీ నాకు చదువు ముఖ్యమంటూ నన్ను ఒక పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో వేసి ఎక్కడ తిరగకుండా చేశాడు మా డాడ్. చదివినందుకే ఈ స్టేజ్కి వచ్చాననుకో, అది వేరే విషయం. కానీ నా లైఫ్లో నిన్ను మిస్ అయ్యి చాలా పోగొట్టుకున్నాననిపించింది. నీకోసం మామూలుగా వెతకలేదు. ఎక్కడ కనిపిస్తావు? నువ్వుండే ఆర్ఫాన్కి కూడా వెళ్ళి అడిగాను. అక్కడ కూడా నీ అడ్రస్ నాకు తెలియలేదు. మరి నేనే బుజ్జి అని నీకెలా తెలిసింది? ఎలా అంటే నువ్వు స్పృహ తప్పి పడిపోయావు కదా, నీ పక్కన హ్యాండ్ బ్యాగ్లో నీ చిన్నప్పటి ఫోటో నాకు కనిపించడంతో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన హ్యాండ్ బ్యాగ్ విహాన్ ఎందుకు వెతికాడు అని మీకు డౌట్ రావచ్చు. అను తన చిన్నప్పటి ఫోటోని పట్టుకొని ఏడుస్తూ అలాగే స్పృహ తప్పి పడిపోయింది. అందులో ఆమెతో పాటు విహాన్ కూడా ఉన్నాడు. చిన్నప్పటి వాళ్ళిద్దరి ఫోటో చూస్తూ ఆమె కన్నీళ్లు ఫోటోని తడిపేశాయి.
అలా స్పృహ కోల్పోయిన అను ఆమె చేతిలో ఫోటో కింద పడిపోయింది. అలా పక్కన పడ్డ ఫోటోని విహాన్ కంటపడింది. ఇక తన చిన్నప్పటి ఫ్రెండ్ విహాన్ అని తెలిసేసరికి అతని ముద్దులతో ముంచెత్తింది అను. నెక్స్ట్ ఈ స్టోరీని ఎండ్ చేయాలనుకుంటున్నాను, ప్రియసఖి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను మీ సపోర్ట్తో. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.